Hello నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రెండు రాజకీయ పార్టీలు అయితే నువ్వు లేకపోతే నేను ఆంధ్రప్రదేశ్ని పరిపాలిద్దాం అని ఒప్పందం చేసుకున్నట్లు కనపడతాయి. బయటికి కనపడవు, హిడెన్గా అటువంటి ఇంప్రెషన్ కనపడుతుంది. అయితే వైసీపీ లేకపోతే టీడీపీ, టీడీపీ కాకపోతే వైసీపీ, నువ్వో నేను ఎవరో ఒకరం రూల్ చేద్దాం. ఈ రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కంటే నీ నా భవిష్యత్తే ముఖ్యం అన్నట్టుగా రెండు పార్టీలు బిహేవ్ చేస్తున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగు జరిగిన పరిణామాలను, రాజకీయ పరిణామాలను చూసిన తర్వాత అటువంటి అభిప్రాయం మరింత బలంగా కలుగుతోంది. ఆ సందర్భంగా కొన్ని విషయాల్ని మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ కానీ, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ కానీ ఏమాత్రం బాధ్యత లేకుండా, ఏమాత్రం బుర్ర లేకుండా పనిచేస్తున్నాయి. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఆంధ్రప్రదేశ్లో పార్టీలు చేస్తున్న తప్పుల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే నా ఈ ఉద్దేశం. ఏంటి అధికార పార్టీ చేస్తున్న తప్పేంటి, ప్రతిపక్షం చేస్తున్న తప్పేంటి? ముందు ప్రతిపక్షం నుంచి మొదలు పెడదాం, ముందు అధికార పార్టీ నుంచి మొదలు పెడదాం. అధికార పార్టీ చేస్తున్న తప్పేంటి అంటే, అధికార పార్టీ కొద్దిసేపటి క్రితం శాసనసభలో ఓ తీర్మానం చేసి పంపించింది కేంద్ర ప్రభుత్వానికి. ఏమని? జీఎస్టీ ధరల తగ్గింపు పట్ల హర్షం వ్యక్తం చేసింది. జీఎస్టీ ధరల తగ్గింపు అనేది నరేంద్ర మోదీ సర్కారు తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం అంటూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇంకా చాలామంది పెద్దలు నరేంద్ర మోడీకి ఒక సన్మాన సభను పెట్టారు అసెంబ్లీలో. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనకి మరి స్క్రిప్ట్లు ఎవరు రాసిస్తున్నారో తెలియదు కానీ, జీఎస్టీ ధరలు తగ్గింపు కారణంగా దేని దేనికి ధరలు తగ్గుతున్నాయి అనేది ప్రతి ఊరు తీసుకెళ్లి ప్రచారం చేయాలంట ప్రభుత్వం. ఆ బాధ్యత మనకుంది, ప్రచారం చేయాలంటున్నారు. సో కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్కి, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ సర్కారే ఉందనుకోండి, ఈ స్థాయిలో సాగిలపడిపోవాల్సిన అవసరం ఏంటి? ఓ మంచి పని చేస్తే అప్రిషియేట్ చేద్దాం, సాగిలపడిపోదాం, దండం పెడదాం, కాళ్ళు పట్టుకుందాం. ఏంటి వాళ్ళు చేసిన మంచి పని? జీఎస్టీ ధరలు తగ్గింపు అనేది దేశ ప్రజలకు నరేంద్ర మోడీ ఇచ్చిన వరమా, ఎన్డీఏ ఇచ్చిన వరమా? ఇంతకుముందు కూడా నేను వీడియో చేశా ఏ రకంగా వరం అవుతుంది అని. ఒక రెండు చిన్న హార్డ్ ఫ్యాక్ట్స్ మీ ముందు మీ ముందు పెడతా. ఏంటి ఆ ఫ్యాక్ట్స్ అంటే, రెండు వేల పదిహేడులో జీఎస్టీ పేరుతో దేశవ్యాప్తంగా పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం పన్నుల్ని కేంద్ర ప్రభుత్వం విధించింది. సో ఆ పన్నులు విధించిన రోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పర్ క్యాపిటా ఇన్కమ్ లక్ష నలభై రెండు వేల యాభై నాలుగు రూపాయలు. ఆ రోజు దేశ ప్రజల పర్ క్యాపిటా ఇన్కమ్ లక్ష ముప్పై వేల అరవై ఒక్క రూపాయలు. ఆ రోజు దేశ ప్రజలకు సంబంధించిన పర్ క్యాపిటా ఇన్కమ్ లక్ష ముప్పై వేలు ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన పర్ క్యాపిటా ఇన్కమ్ లక్ష నలభై రెండు వేలు ఉన్నప్పుడు జీఎస్టీ పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం వేశారు. అప్పుడు నరేంద్ర మోదీ సర్కారే ఉంది. ఆ రోజుకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ సర్కారే ఉంది, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉంది.
సో ఆ రోజు ఇరవై ఎనిమిది శాతం పద్దెనిమిది శాతం ట్యాక్సులు వేసి ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు లక్షల ముప్పై ఏడు వేలు అయింది. ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన ప్రజల పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు లక్షల ముప్పై నాలుగు వేలు అయింది. ఇప్పుడు దాన్ని తగ్గించారంట. దేశ ప్రజలకు సంబంధించిన పర్ క్యాపిటల్ ఇన్కమ్ లక్ష నలభై వేలు ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన పర్ క్యాపిటల్ ఇన్కమ్ లక్ష నలభై వేలు ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ వేస్తే అద్భుతం ఆ రోజు ఆ రోజు అద్భుతం. సో ఆ ఇన్కమ్ ఇప్పుడు రెండు లక్షల ముప్పై వేలు దాటిన తర్వాత తగ్గించేస్తే ఇప్పుడు అద్భుతం, ఇప్పుడు కూడా అద్భుతం. ఆ రోజు అంత వేసి ఉండకూడదు కదా, ఆ రోజు అంత వేసి ఇన్ని సంవత్సరాల పాటు ప్రజల్ని పీడించి ఉండకూడదు కదా. దేశ ప్రజల ఇన్కమ్ కంటే ఎక్కువ వాళ్ళ ఆదాయాన్ని మొత్తాన్ని గుంజేసే తరహాలో ట్యాక్సులు వేసి వసూలు చేస్తున్నప్పుడు ప్రశ్నించి ఉండాల్సింది కదా, లేదా ఈరోజు క్షమాపణ చెప్పి ఉండాల్సింది కదా. ఎనిమిదేళ్లుగా ఎనిమిదేళ్లుగా ఈ స్థాయిలో ట్యాక్సులు వసూలు చేశాం, పొరపాటైంది, క్షమించండి అని చెప్పి ఉండాలి కదా. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్న పెట్రోల్ ధరలకు సంబంధించి చూద్దాం. దేశంలో పెట్రోల్ ధరలు ఢిల్లీ యూనిట్గా తీసుకుంటే ఢిల్లీలో రెండు వేల పదిహేడులో పెట్రోల్ ధర అరవై మూడు రూపాయలు, ఈరోజు తొంభై నాలుగు రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి తొంభై నాలుగు రూపాయలు ఉంది. ఆ రోజు రెండు వేల పదిహేడులో జిఎస్టీ వచ్చిన రోజు పెట్రోల్ ధర అరవై మూడు రూపాయలు, అంటే దాదాపు ముప్పై రూపాయలకు పైగా పెట్రోల్ ధర పెరిగింది. కానీ రెండు వేల పదిహేడులో బ్యారెల్ చమురు ధర అరవై డాలర్లు, రెండు వేల ఇరవై ఐదులో బ్యారెల్ చమురు ధర అరవై నుంచి డెబ్బై డాలర్లు. బ్యారెల్ ధర రెండు వేల పదిహేడులో ఎంత ఉందో ఈ రోజుకి అంతే ఉంది. కానీ పెట్రోల్ ధర మాత్రం ముప్పై రూపాయలకు పైగా. నేను కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ విషయం చెప్పా, ఇంకా రాష్ట్రాల్లో అంతకంటే ఎక్కువ ఉంది, ఆంధ్రప్రదేశ్లో మొత్తం దేశంలో అందరికంటే ఎక్కువ పెట్రోల్ ధర ఉంది. అంతర్జాతీయ మార్కెట్తో మేము పెట్రోల్ ధరల్ని లింకప్ చేస్తున్నామని చెప్పిన తర్వాత అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ధర తక్కువగా దొరుకుతున్నప్పుడు ఇక్కడ పెట్రోల్ ధర ఎందుకు ఎక్కువగా ఉంది? ప్రతి ఏటా లక్షల కోట్ల రూపాయలు ఈ పెట్రోల్ ధరలు పెంచడం ద్వారా వచ్చిన డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? దీన్ని సవరణ చేయండి. బ్యారెల్తో ఈక్వల్గా భారతదేశంలో పెట్రోల్ ధరలు ఉండేలా చేయండి. ఆ రోజు చప్పట్లు కొడదాం, ఆ రోజు తీర్మానాలు చేసి పంపిద్దాం. ఏడేళ్ళుగా దోచుకున్న దాన్ని ఈరోజు తగ్గించామని చెప్తే దానికి చప్పట్లు కొట్టి తీర్మానాలు చేసి ఊరూరు డప్పు కొట్టి క్యాంపెయిన్ చేద్దామని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడుతుంటే వాళ్ళకి బుర్ర ఉందా అనిపిస్తుంది. ఓ పక్క ఆంధ్రప్రదేశ్లో స్టీల్ ప్లాంట్ వేలం వేస్తున్నారు, టెండర్లు పిలుస్తున్నారు. amaravathi ఒక అంతర్జాతీయ రాజధాని కడుతున్నామని చెప్తున్నారు, అర్ధ రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం కేటాయించిన పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి అక్రమాలు జరిగాయని మాట్లాడే అదే వ్యక్తులకు అదే ఒప్పందాలని కంటిన్యూ చేస్తుంటే దానికి సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు దేశ ప్రజలకి. వీటన్నిటిని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితిలో మీరు లేరు. వాటన్నింటినీ సాధించి కృతజ్ఞతలు చెప్పే పరిస్థితిలో మీరు లేరు. గతంలో హోదా అన్నారు, హోదా ఇవ్వలేదు, ప్యాకేజ్ అన్నారు, ఇప్పుడు అవి రెండూ లేకపోతే కూడా కనీసం అడిగే పరిస్థితిలో లేరు. కనీసం రాజధాని ప్రాంతంలోనైనా కాస్త ట్యాక్స్ తగ్గించే ఏర్పాటు చేయండి మా మా రాష్ట్రానికని అడిగే పరిస్థితిలో కూడా మీరు లేరు. కేంద్రం నుంచి ఏమీ అడగకుండా ఏమీ చేయకుండా వాళ్ళు ఏం చేస్తే అది చప్పట్లు కొట్టేద్దామనే పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోతే రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నట్లు, మీ బుర్రలు సరిగా పనిచేస్తున్నట్లు కాదు అధికార పార్టీ. ఇక ప్రతిపక్షాన్ని సంగతి సంగతికి వద్దాం. ప్రతిపక్ష పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి రాను అని మారాన్ చేస్తున్నాడు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, ప్రతిపక్ష హోదా అడగడం, ప్రతిపక్ష హోదా లేదు అని అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది రాష్ట్ర ప్రజలకు నష్టం చేసే పని, రాష్ట్ర ప్రజలకు తీరని నష్టం చేసే పని. ప్రతిపక్ష హోదా లేకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అనడం ఎంత సమర్థించుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చారిత్రక తప్పిదం. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటం ఏంటి? ట్విట్టర్లో పోస్టులు పెట్టి అప్పుడప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దాన్ని పోరాటం అంటారా? ప్రజాప్రతినిధులు పోరాటం చేయాల్సింది ఎక్కడా? ప్రజాప్రతినిధులు తమ సమస్యని, ప్రజల సమస్యల్ని లేవనెత్తాల్సింది ఎక్కడా? అసెంబ్లీకి వెళ్ళండి, ఒక్క నిమిషమే సమయం ఇచ్చారు, ఆ ఒక్క నిమిషంలో మాట్లాడండి, తర్వాత సమయం ఇవ్వలేదు. అసెంబ్లీ బయట గొడవ చేయండి, మీడియా అటెన్షన్ ఉంటుంది, రాష్ట్ర ప్రజల అటెన్షన్ ఉంటుంది. స్పీకర్ పోడియం దగ్గర ధర్నా చేయండి, అసెంబ్లీ బయట ధర్నా చేయండి, అసెంబ్లీలోనే నిరాహార దీక్షలు చేయండి. రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సమస్యని, ప్రజలకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల జరిగే నష్టాన్ని వివరించడానికి సంబంధించిన అవకాశం కదా. వాళ్ళు హోదా ఇవ్వనంటారు, మీరు పోనంటారు, ఇంట్లో కూర్చుంటారు. ఎవరు మాట్లాడాలి? మీరే చెప్తున్నారు మేము తప్ప ఇంకెవరు లేరు, అక్కడ ఉన్న మూడు పార్టీలు, అసెంబ్లీలో ఉన్న మూడు పార్టీలు అధికార పార్టీ, మేము మాత్రమే ఉన్నాం, మేము ప్రతిపక్షం కాకపోతే ఎవరు అవుతారు అన్నారు. మీరు అక్కడ పోయి మాట్లాడకుండా, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఇష్యూని రైజ్ చేయకుండా, మాకు అవకాశం లేదు కాబట్టి మేము పోము అని మాట్లాడితే బాధ్యత లేని పని కదా అది. మీ బాధ్యతలు మీరు మర్చిపోవటం కదా. ఓ పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో బైఠాయించారు, కాలేజీలు ప్రైవేటీకరణ వద్దంటున్నారు. ఇటువంటి ఒక వార్త ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూసే పరిస్థితి లేదా? ఈవెన్ శాసనమండలిలో మీరున్నారు, మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఇష్యూ ఇంత జరుగుతుంది, శాసనమండలిలో వైసీపీ చేసిన పోరాటం ఏంటి? యూరియా కొరతపైన మాట్లాడారు, okay, need of the hour. ఈరోజు అసెంబ్లీ జరుగుతున్న సమయానికి టెండర్లు పిలిచి నోటిఫికేషన్ ఇచ్చి నాలుగు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే కుట్ర జరుగుతోంది. దాన్ని అడ్డుకోవడం కోసం వైసీపీ చేస్తున్న ప్రయత్నం ఏంటి? ప్రతిపక్ష హోదా లేదు అంటే నేను అసెంబ్లీకి పోను, నేను అసెంబ్లీలో గొడవ చేయలేను, అసెంబ్లీ దృష్టికి విషయాన్ని తీసుకెళ్ళలేను, అసెంబ్లీ దగ్గర మాట్లాడడం ద్వారా లోపల మాట్లాడే అవకాశం లేకపోతే బయటకు వచ్చి మాట్లాడండి, అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడండి. వాళ్ళందరినీ పిలిచి ఇంట్లో మీటింగ్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు పై నాలుగు విమర్శలు చేసి కూర్చుంటే రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినట్టు కదా. ఈ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలు కన్వీనియంట్గా ఒకళ్ళు పైన వాళ్ళ భజన చేస్తున్నారు, వీళ్ళు పైన వాళ్ళ భజనే చేస్తున్నారు, పోరాటాన్ని గాలికి వదిలేశారు.
పోరాటాన్ని గాలికి వదిలేశారు. బాధ్యత లేకుండా ఒకరు, బుర్ర లేకుండా ఒకరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తీరని నష్టాన్ని చేస్తున్నారు. ఈ రెండు పార్టీలతో జాగ్రత్తగా ఉండండి.